ఆరుపల్ల విభాగంలో 5వ జతగా GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల పూర్తి చేసుకున్నది. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పాలబాబు, గబ్బర్ సింగ్. లెఫ్ట్ సైడ్ గిట్ట పేరు పాలబాబు, రైట్ సైడ్ గిట్ట పేరు గబ్బర్ సింగ్.
గొట్టిపాటి అనిల్ కుమార్ చౌదరి గారు ప్రముఖ సిద్ధాంతి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 11 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పిల్లల కేకలేయాలి మరి, ప్రతి జత కూడా ఎంకరేజ్ చేయాలి. మేనొచ్చి ఘనమైన విజిల్ల కేకలేస్తే మరి ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆహా!
నా కొన్ని ఒక చేత్తో ఉపయోగించుకోవాలి.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. రెండవ స్థానానికి 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ టౌన్ అండ్ కమాండ్స్ వెదుర్లపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ్ పవన్ కుమార్ గారు పాలాడు గారు రావాలని. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేక!
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాల జత ఐదవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త పేరు పాలబాబు, రైట్ సైడ్ గిత్త పేరు గబ్బర్ సింగ్. ఆహా! ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. కేవో కేకా. ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మూడవ స్థానానికి 17 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 58 సెకండ్లు వెనుకంజలు కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలో ఉన్నవి GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆరోగ్యత వారు రెడీగా చికాడి కట్టుకోవాలండి, ఆలస్యం చేయరాదు. మరి సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 31 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు.
ఒక చేతితో 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 32 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మూడవ స్థానానికి 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి 154 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 154 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆరో జత వారు వచ్చి కాడు కట్టుకోవాలండి, రావాలి, తీసుకురావాలి త్వరగా.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 154 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 154 అడుగులు లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 154 అడుగులు లాగాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్లో 154 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.